అండ్ గోపాల్ స్వామన్న గారు, సీనన్న, ఎద్దారెడ్డి అన్న, అందరూ లీడర్స్ అందరం కలిసి కూడా మేము ఈరోజు ఈ సిక్స్ యూనిట్స్ ఏవైతే మిషన్స్ వచ్చాయో వాటిని కూడా వచ్చి సందర్శించడం జరిగింది. మేము ఈ విష ఈ విషయంగా నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ అందరికీ తెలుసు, మా హస్బెండ్ డాక్టర్ వెంకట సుబ్బయ్య గారు, ఆయన ఆర్థోపెడిక్స్గా ఆర్థోపెడిషియన్గా ప్రాక్టీస్ చేస్తున్న కాలంలో కూడా మన బద్వేల్ కాన్స్టిట్యున్సీలో ఫ్లూరోసిస్ ప్రాబ్లం, అంటే ఈ బీపీ షుగర్ల వలన ఎండ్ డిసీజ్గా కిడ్నీలు పాడవడమే కాకుండా మన బద్వేల్ కాన్స్టిట్యున్సీలో ఈ ఫ్లూరోసిస్ ప్రాబ్లం ఉండటం వల్ల కూడా కిడ్నీ డ్యామేజ్ అయ్యి పేషెంట్స్ చాలామంది సఫర్ అవ్వటం కూడా గతంలో ఆయన చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎప్పుడూ అనేవాళ్ళు అనమాట, ఇక్కడ ఒక డయాలసిస్ యూనిట్ అవసరం ఉంది, ఎందుకంటే పేషెంట్స్ దూర దూర ప్రాంతాలు నెల్లూరు కానీ ప్రొద్దుటూరు కానీ కడపకు కానీ వెళ్ళటము ఇవన్నీ కూడా ఆయన చెప్పేవాళ్ళు. ఆయన ఇనిషియేటివ్ తీసుకొని ఆయన బ్రదర్ ఎవరైతే ఉన్నారో సుబ్బారావు గారు అని, ఆయన బెల్ కంపెనీ బెంగళూరులో ఆయన ఏజీఎంగా వర్క్ చేస్తున్న టైంలో వాళ్ళిద్దరు ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళ సుపీరియర్స్తో మాట్లాడి సోషల్ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద ఆ కంపెనీ వాళ్ళను ఇక్కడ టూ క్రోర్స్తో ఇనిషియల్గా బిల్డింగ్ శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. దాని మీద ఫర్దర్ ఇప్పుడు మనకు రిక్వైర్మెంట్ కావాలా, ఈ యూనిట్ బాగా రన్ అవటం రన్ అవ్వడం, ఇక్కడ స్టాఫ్ వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా thanks చెప్పాలి, బాగా ఇంట్రెస్ట్ తీసుకొని పేషెంట్స్ చూస్తున్నారు. అందువలన వాళ్ళు కూడా ఇది బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని ఫర్దర్గా కూడా మనకు మిషన్స్ శాంక్షన్ చేయడం జరిగింది. దీనివల్ల మేము ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే, ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలా. ఏ యొక్క ఆబ్జెక్టివ్తో మనం ఇది అందరికీ మంచి జరగాలని తీసుకొచ్చామో అది సక్సెస్ఫుల్గా అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలా. డయాలసిస్ పేషెంట్స్ దూరభారం కాకుండా ఇక్కడే వచ్చి సర్వీసెస్ తీసుకోవాలని కూడా తెలియపరచడం జరిగింది. ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ద్వారా.
అక్క, మీ సైడ్ రండి అక్క.
వచ్చేయండి. ఒక నిమిషం మేడం, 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 ఒక నిమిషం. మీరు ఇటు వచ్చేయండి. ఓకే మేడం, చూడండి మేడం.